అదే తీసేసి sir, madam, madam. Okay madam, okay madam.
కొద్దిగా పక్క జరగండమ్మా ప్లీజ్. ఇటు కొద్దిగా సైడ్కు ఉన్నాను madam.
Sir, madam. ఒక్క నిమిషం. Okay madam.
అందరికి పరిచయం కాకున్నా ఇప్పుడైతే ప్రతి దానికి వస్తారు.
ఇప్పుడు గణేష్ ఎన్ని పెట్టుకుంటున్నా? అన్ని పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. సీసీ కెమెరాలు ఓపెనింగ్కి వచ్చిన మన డిస్ట్రిక్ట్ గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి గారికి, మాజీ సర్పంచ్ సంపత్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి అండ్ ఇక్కడ వచ్చిన అందరూ లేడీస్ అండ్ ఈ విలేజ్ లేడీస్ అండ్ మెన్ అందరికీ కూడా నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఫస్ట్ మన హుస్నాబాద్ సర్కిల్ అండ్ హుస్నాబాద్ సబ్ డివిజన్లో మీ పోతారం విలేజ్ తోటే ఈ కెమెరాలు అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ ఇది ఇంక ఇట్లనే కంటిన్యూ కావాలి. అయితే ఇప్పుడు మనం పెట్టుకున్న 10 కెమెరాలను మీరందరూ కాంట్రిబ్యూట్ చేస్తే మనం కెమెరాలు పెట్టుకున్నాం. అయితే కెమెరాలు పెట్టుకోసేటట్టుగా కూడా చూసుకోవాలి, అది కూడా మనందరి బాధ్యత. ఏమన్నా రిపేర్ వచ్చినా ఏమొచ్చినా కానీ కొంచెం మీరు ఇమ్మీడియట్గా వాటిని రిపేర్ చేపిస్తే ఆ కెమెరాలు ఎప్పుడు ఫంక్షనింగ్గా ఉంటే మీకు సేఫ్టీ ఉంటుంది, మాకు కూడా కొంచెం చాలా సేఫ్ ఉంటుంది. అండ్ నేను మా వీపీఓ సంపత్ని వీళ్ళందరినీ మోటివేట్ చేసి ఇంత మంచిగా మీరు ఇంత పాజిటివ్గా మాట్లాడుతున్నందుకు నాకు చాలా హ్యాపీ ఉంది. అండ్ ఈ కెమెరాల గురించి కాకుండా అదర్వైజ్ నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మీ ఊర్లోకి ఎంటర్ కాగానే నాకు ఎందుకో చాలా మంచి పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. అది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు మీ దగ్గర నేరాలు ఉన్నాయా లేవా అనేది నేనేం ఇట్లా ఎంటర్ కాగానే అరే భలే మంచిగా ఉంది ఈ ఊరు అని అనిపించింది. మీరు ఎప్పుడు ఇదే ఇంతకంటే పెద్ద కాంప్లిమెంట్ నేను మీకు ఇవ్వలేను. మీ ఊరిని ఎప్పుడు ఇట్లనే ఉంచుకోండి. అందరూ కలిసిమెలిసి ఎట్లాంటి చిన్న చిన్న విషయాలున్నా పెద్ద పెద్ద విషయాలున్నా కానీ సాల్వ్ అయిపోతాయి కూర్చొని మాట్లాడుకుంటే. కాబట్టి ఇట్లనే ఇదే కంటిన్యూ ఫర్ ఎవర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.